నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనకి ఫలక్నామాలోని అమ్మవారు వెలిసారు. సో శ్మశానం ఎదురుగా వెలిసారని అంటారు కదా, సో అమ్మవారి యొక్క విశిష్టత తెలియజేస్తారా?
ఈసారి ఏమిటో మరి మీరు నా మీద ఏదో పాత కక్షలు ఏమైనా ఉండి ఉంటాయి. ఇలాంటి క్వశ్చన్లు పట్టుకొచ్చారు బాబు జాగ్రత్తగా. ఎందుకంటే
అంటే మాకు తెలుసుకోవాలన్న
బాగుంది కాదు కాదు ప్రశ్న చాలా అద్భుతమైన ప్రశ్న. మిగిలిన వాళ్ళు ఏం చెప్తారో నాకు తెలియదు. దీనికి కాస్త తమాషా ఉంది దీని వెనకాల. హైదరాబాద్ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో అసలు చాలామందికి తెలియదు. చాదరాట్ బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి దాటి ఇమ్లీబన్ బస్ స్టాండ్ పోతుంటాం కదా, అక్కడ పక్కని కుడి పక్కని ఓ శిలాఫలకం ఉంది, మైలురాయి. దాని మీద హైదరాబాదు సున్నా కిలోమీటర్ల దూరము. అంటే అసలు హైదరాబాదు అక్కడి నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే
ఇప్పుడు హైదరాబాద్ అంటే ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? హయత్ నగర్ దగ్గర నుంచే హైదరాబాద్ ప్రారంభమవుతుంది మనకి.
ఓకే
అంటే ఏమైంది, రోజులు గడుస్తున్న కొద్దీ నగరం విస్తారమయ్యి అన్నీ మారిపోతూ ఒకప్పుడు ఊరి చివర ఉండాల్సిన శ్మశానములు ఊరి మధ్యకు వచ్చాయి.
అవును.
ఒకప్పుడు ఊరు మధ్యలో ఉండే పౌల్ట్రీ ఫారముల దగ్గర ఫ్లాట్స్ కాలనీలు వచ్చాయి, మల్కాజిగిరి, మల్క మలక్పేట ఇలాంటి చోట్ల. అలాగే కొన్ని దేవాలయాలు శ్మశానంలో కట్టలేదమ్మా వాళ్ళు. జరిగిన పని వేరే జరిగింది. అదేమిటి, నగరం పెంచేటప్పుడు, నగరం పెంచుకునేటప్పుడు ఇలాంటిదే బాసరలో, చేగుంటలో, మరొక చోట ఇలాంటి ఒక నలభై క్షేత్రాలు ఉన్నాయి. మంచి పురాణ క్షేత్రాలు అవి, గొప్ప పురాణ పురాణంలో ఉండక్కర్లేదు, పాతవి. కానీ జరిగింది ఏమిటి, అనుకోకుండా నగరం పెరుగుతుండేసరికి ఇలా అయిపోయింది. ఒకవేళ మీరన్నట్టుగా చరిత్ర నాకు తెలియదు, కానీ రీజనింగ్ చూపించగలను నేను. ఫలక్నామాలో అమ్మవారి గుడి శ్మశానంలోనే కట్టారు అన్నది తప్పు పట్టక్కర్లా. వాళ్ళు అలాగ అనుకున్నది దేనికో తెలిసిన, మహాభారతంలో ఇలాంటి సన్నివేశమే ఉంది. ఏమిటది, మీరు ఆ సినిమా చూశారు కానీ దేవుడు తెలియదు. నర్తనశాల ఉంది. విరాట పర్వంలోకి, విరాట నగరంలోకి వెళ్ళాలి. వెళ్ళాల్సిన వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళాలండి? అటు పక్క నుంచి వెళ్ళాలి. శ్మశానంలో నడిచేస్తారంటే ఎవరైనాను తప్పు కదా.
అవును.
ఇంటికి వెళ్ళాలంటే బురద పక్కన చేత వాళ్ళు శ్మశానంలో నడిచి వెళ్ళారు. శ్మశానం మీకు ఎలా తెలుసండి? మరి దుర్గాస్తు చేశాడు ధర్మరాజు. పొరపాటు, శ్మశానంలోంచి నడిచి వెళ్ళలేదు. శ్మశానానికి దగ్గరలో జమ్మి చెట్టు ఉంది, అక్కడ ఇవన్నీ పెట్టాడు.
ఓకే.
శ్మశానం పక్క నుంచి వెడుతూ దుర్గా స్తోత్రం చేశాడు. ఎందుకని? ఎప్పుడూ కూడా ఏదైనా ఈ నగరాలు కట్టేటప్పుడు నగర పొలిమేరల్లో నగర రక్షకురాలికి ఒక దేవాలయం పెడతారు.
అవును.
నగర రక్షకురాలి పేరే దుర్గా.
కాళీ. అందుకని గ్రామ దేవతలు అంటారు.
అవును, ఊరు చివరన ఉంటారు.
వాళ్ళు ఎక్కడుంటారు? ఊరి చివర ఉంటారు.
అవును.
ఇది అంటే నగరాన్ని రక్షించేది. అంచేత అక్కడ ఆ మత్స్య ప్రదేశాన్ని రక్షించే దేవత ఎవరు? దుర్గాదేవి.
దుర్గాదేవి.
అందుకని ధర్మరాజు వెడుతూ వెడుతూ, అవును వెడుతున్నా కదా, నగరపాలిక నమస్కరించాలి కదా, అందుకని దుర్గాం అస్తువన్ వ్యాసుడు అద్భుతంగా రాశాడమ్మా. దాన్నే మా సముద్రాల వారు అందంగా పాట రాశారు. చూశారు కదా, అమ్మవారు పాడుతుంది అది. అలాగే ఎందుకని దుర్గమునంతా కూడా రక్షిస్తుంది, గ్రామమును రక్షిస్తుంది ఆవిడ. అందుకని అందుకోసం అని చెప్పి వాళ్ళు ఏదో చిన్న గుట్టలాంటిది ఉండేది అక్కడ. అలాంటి జరిగితే కాస్త క్రమక్రమంగా పెరుగుతుంది కదా. ఏమయ్యా మనం ఇంత బాగా బాగున్నాం కదా, అమ్మవారి కరుణ చేతే శుభ్రంగా ఉన్నాం, ఎక్కడ ఉన్నా హైదరాబాద్లో ఉన్నా కానీ మరి బోల్డ్ డబ్బులు వస్తున్నాయి అని చెప్పి గుడి కడదాం అనుకున్నారు. గుడి ఎక్కడ కట్టాలి? కొత్తగా చోటు ఎవడు ఇవ్వడు.
ఇవ్వరు.
అందుకు అలాగే కట్టేద్దాం అని చెప్పి శ్మశానం ఉంది కదా, ఆ మిగిలిన భాగాన్ని జరిపారు. బాబు ఇక్కడి నుంచి ఇక్కడ తగలబెట్టకండి, ఇక్కడేం చేయకండి, చేసింది చేశారు ఇంతవరకు, ఓకే ఉంచండి అన్నారు. అందుకని గుడి కట్టడం జరిగింది. అది శ్మశానం లోపల కట్టడం కాదు, శ్మశానానికి సమీపంలో వచ్చింది అది.
సమీపం.
అది జరిగిన పని. దీన్నే మనం మహాభారతంలో కూడా చూడొచ్చును. అది చెప్పాం కదా విరాటపురంలోను. అంచేత అక్కడ అంటే ఏమిటి, ఎవరైతే అడుగు పెడుతున్నారో అడుగు పెడుతుండగానే అమ్మవారు చల్లటి చూపులతో రక్షిస్తుంది.
రక్షిస్తుంది.
గ్రామదేవతలు కూడా అలాంటి వాళ్ళే. కుంకుళ్ళమ్మ, గోగులమ్మ అంటే అక్కడ కుంకుడు చెట్లు ఎక్కువ, ఆ పేరుతో పెట్టారు. గోగు చెట్లు ఎక్కువ, గోగులమ్మ.
గోగులమ్మ.
అలాగే పళ్ళారమ్మ అంటారు, అక్కడ కొండబెగులు పడి ఉండేవి. ఇలా ఈ పేర్లన్నీ అలాగే వచ్చాయి. వాడు తక్కువ కాదమ్మా, అమ్మవారికి ఉన్నటువంటి రకరకాల రూపాలు. గ్రామ దేవత, గ్రామ అంటే విలేజ్ కాదమ్మా, పది మంది బతకడానికి అనుకూలమైన చోటు ఉండి సుఖంగా బతికే ప్రాంతం ఏది ఉంటుందో దాని పేరు గ్రామం. పట్టణం, షో ఉండేది పట్టణం, అది తేడా రెండింటికిను. వీళ్ళంతా గ్రామ దేవతలు. అలాగే ఇక్కడికి మనం ఎక్కడికో నాగార్జున పెడుతుంటే ఓ చెట్టు కింద దేవత ఉంది, వీళ్ళంతా అలాంటి వాళ్ళే. అంచేత తప్పేం లేదు. అక్కడ ఫలక్నుమా కానీ మీరు అది ఎందుకంటే ఇప్పుడు ఎన్నో వందల ఫ్లాట్లు ఉన్నాయి, తీయగానే మా కాలుతున్న ఇది కనిపిస్తుంది, ఏమన్నా ఇల్లు శ్మశాన పక్కన కట్టుకున్నామా, అక్కడ రేటు పెరిగింది కొనుక్కున్నామా, ఇది. అంచేత అమ్మవారికి అక్కడున్నారంటే అర్థం ఏమిటి, ఒకటి పార్వతీ అమ్మవారు కదా, మరి స్వామి శ్మశానవాసి కదా, అది విశేషము. అంచేత ఆ కారణం చేత తప్పేం లేదమ్మా. ఫలక్ నామా ఆ పేరు కూడా ఉర్దూలో అందమైన పేరుంది, కొంచెం సంస్కృతం కూడా వేరేది ఉంది, పెద్ద కథ అది. నమస్కారం.
ఓకే గురువు గారు, అమ్మవారి విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.